ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహేత్. ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోదవిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతే వాజైః బిర్వాజనేపతి ధీనామమిత్రయవతు. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతో. ప్రేక్షకులకి బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఏడు మూడు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, శిశిర ఋతువు, పాల్గొన మాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాలకి మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటల ఆరు నిమిషాలకి మొదలవుతుంది. ఈరోజు తిథి పాల్గొన మాసం శుక్లపక్ష అష్టమి మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఒక్క నిమిషాల వరకు, తదుపరి నవమి తిథి. ఈరోజు నక్షత్రం మృగశిర నక్షత్రం తెల్లవారుజామున మూడు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు, తదుపరి ఆరుద్ర నక్షత్రం. ఈరోజు యోగం ప్రీతి యోగం రాత్రి పది గంటల పన్నెండు నిమిషాల వరకు, తదుపరి ఆయుష్మాన్ యోగం. ఈరోజు కరణం భవకరణం పగలు ఒంటి గంట నలభై మూడు నిమిషాల వరకు, తదుపరి కౌలవకరణం. ఈరోజు శుభ సమయాలంటూ ఏమీ లేవు. ఈరోజు రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. ఈరోజు యమగండ కాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు, పునః మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. ఈరోజు వర్జం ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల నుండి పది గంటల పదహారు నిమిషాల వరకు. ఈరోజు అమృత గడియలు రాత్రి ఏడు గంటల ఆరు నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒకసారి పరిశీలన చేద్దాం. వృషభ రాశిలో గురుచంద్రులు, మిథున రాశిలో కుజుడు, కన్యారాశిలో కేతువు, కుంభరాశిలో రవిశనులు, మీనరాశిలో శుక్ర రాహు బుధ గ్రహాలు. చాలా విశేషమైనటువంటి మృగశిర నక్షత్ర సంహిత కాలయుక్తంగా ఉన్నటువంటి శుక్రవారం ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ నిర్విఘ్నంగా చక్కగా సంతృప్తిగా చూడండి, చాలా విశేషంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. చాలా చాలా విశేషమైనటువంటి మృగశిర నక్షత్ర సంహిత కాల శుక్రవారం భృగువాసరం. అమ్మవారు ఏ విధంగా ఉంటుందంటే సింహవాహనంలో త్రిశూల పాశము అనేటువంటి అంకుశంలో ఆ అమ్మవారు మన యొక్క జీవితంలో మాయా ప్రపంచాన్ని తీసివేసి వాస్తవిక జీవితానికి నాంది పలికేలా ఉండేటువంటి ఆ యొక్క అమ్మలగన్న అమ్మ, మగురమ్మల మూలపటమ్మ, చాలా పెద్దమ్మ, సురారలమ్మ, కడుపార వేడుకొనిన దుర్గమాయమ్మ అనేటువంటి అనుగ్రహంతో మనకి ఎటువంటి దుర్గతులు లేకుండా, ముఖ్యంగా మన వాస్తవిక జీవితంలో మనకి మాయా ప్రపంచం ఎలా వస్తుంది అని అంటే మన యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి మన యొక్క సన్నిహిత రూపంలో కొంతమంది ఉండి వెనక్కాతల మన గురించి చెడు చెబుతూ ఉంటారు. దానివల్ల వీళ్ళు మన ముందేమో ఒకలాగా వెనక్కాతలు ఒకలాగా ఉంటూ ఉంటారు. ఇలాంటివి కొన్ని కొన్ని పరిచయ వ్యవస్థ మన చుట్టూ కొంత అలుముకుని ఉంటూ ఉంటుంది. ఇది కేవలం రాహువు యొక్క ప్రభావ తీవ్రతతో ఉంటుంది. మన చుట్టూ ఉన్నటువంటి వ్యవస్థ అంతా కూడా ఎలా ఉంటుందయ్యా అంటే ఒక రకమైన మాయా ప్రపంచ వ్యవస్థ అలుముకుని ఉంటుంది. ఆ అలుముకుని ఉన్న ఉన్నటువంటి ఆ యొక్క వ్యవస్థకి మహా కారణం ఎవరంటే రాహువు, కేతువు. అందుకే మనకి కాలసర్ప దోషాలు కొన్ని ఉంటాయి. ఈ కాలసర్ప దోషాల్లోని గ్రహాలు ఉన్నప్పుడు అటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నప్పుడు ప్రతి ఒక్క రాశి వారికి కూడా కొంత మాయ, ఆ మాయలోనే మనకి జరిగేటువంటి నష్టాలు ఎలా ఉంటాయంటే నమ్మక ద్రోహం, అలాగే మన యొక్క వెనక్కాతలు ఒకలాగా ముందు ఒకలాగా నటించేటువంటి వ్యక్తుల సందర్శనం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇలాంటివి జరుగుతున్నప్పుడు ఎటువంటి వ్యక్తికైనా భయము ఆందోళన ఉంటుంది. అందుకే అటువంటి భయము ఆందోళన పూర్తిగా తీసివేసేది కలియుగంలో ఒక్క దుర్గాదేవి మాత్రమే. అందుకే దుర్గమే దుస్తరే కార్యే భయ దుఃఖ వినాశిని అంటే ఇంకా చేయలేము అనుకునే ప్రతి పనిని కూడా అసాధ్యాన్ని సుసాధ్యంగా చేసేటువంటి శక్తి అమ్మవారిస్తుంది. అలాగే భయ దుఃఖ వినాశిని, భయంతోని ఆందోళనతోని టెన్షన్ పడుతూ ఉన్నవాడికి సునాయాసమైనటువంటి ఆనందాన్ని ఇచ్చేది అమ్మవారు దుర్గాదేవి. అందుకే చిన్నపిల్లల దగ్గర నుండి ముసలి వయసు వరకు అందరూ కూడా, అంటే ఐదేళ్ల పాప నుండి అరవై ఏళ్ల ముత్తైదు వరకు అందరూ కూడా వారు వీరు, అలాగే లింగభేదం లేకుండా స్త్రీ పురుషులందరూ కూడా ప్రతి శుక్రవారం ఈ పాల్గొన మాస శుక్లపక్ష అష్టమి ఈ రోజు నుండి దుర్గాదేవి ఆరాధన శుక్రవారాలు చేయడం నేర్చుకోండి. దేవీ నవరాత్రుల్లో శరత్కాలంలో ఎంత ఇష్టంగా అమ్మవారి ఆరాధన చేస్తారో జై భవానీ జై జై భవానీ అంటూ ఎలా చేస్తారో ఈరోజు కూడా అమ్మవారి ఆరాధన అలా చెయ్యాలి. ఎందుకంటే అష్టమి చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖ చంద్ర కళంకాభ మృగనాభి విశేషక, ఇదంతా కూడా లలితా పారాయణలోని చెప్పబడింది. అలాగే అమ్మవారు పాశము అనేటువంటి బంధాన్ని పట్టుకుని ఉంటుంది. ఒక వ్యక్తి ఎక్కడో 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 తిరుగుతూ ఉంటాడు, కానీ ఆ వ్యక్తికి మన చుట్టూ ఉన్నటువంటి ప్రపంచం విడిచిపెట్టి ఇంకొక వ్యక్తితో పరిచయం అయ్యేలా చేసేది అమ్మవారే. అదే వివాహ వ్యవస్థలో మొట్టమొదటి బంధనం. అందువల్ల ఇటువంటి వివాహ వ్యవస్థలో ఒక ఆడపిల్లని ఒక మగపిల్లాడిని కలిపింది అంటే అది కేవలం అమ్మవారి అనుగ్రహం మాత్రమే. వరుడు వధువు ఇద్దరు వివాహం చేసుకున్నారంటే వారిద్దరు జాతకాలను కలిపేది కేవలం దుర్గమ్మ తల్లి యొక్క అనుగ్రహం మాత్రమే కలుపుతుంది. అందువల్ల వివాహ వ్యవస్థ మీద అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. అందుకే వియ్యాల వారు అవతల ఆడపెళ్లివారు ఇటు మగపెళ్లివారు కలిసి ఒకరి మొహం ఒకరు తెలుసుకోకపోయినా సొంత భావాభావమరుదుల్లో కలిసిపోయే వ్యవస్థ ఇచ్చింది అంటే ఆ రుణానుబంధాన్ని మనకు అందచేసేది కేవలం దుర్గమ్మ తల్లి యొక్క అనుగ్రహం మాత్రమే. ఇదంతా కూడా పురాణాలు, వేదశాస్త్రాలు, వేదవాంగ్మయం అన్నీ ఎందుకు చెప్తున్నాయంటే మన యొక్క జీవిత వ్యవస్థ గ్రహాలకి, అనుసంధానాలకి, భక్తి మార్గానికి లోనై ఉంటాం మనం. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా శుక్రవారం దుర్గాదేవి ఆరాధన చేస్తూ రాహుకాలం పదిన్నర నుండి పన్నెండు మధ్య దుర్గాదేవి ఆరాధన చేస్తూ ఉన్నవాళ్ళకి ఎటువంటి చెడు వ్యసనాలు అలవాటు అవ్వకుండా జీవితం నవ్వుతూ ఉండేటువంటి జీవితం అమ్మవారు ఖచ్చితంగా అనుభవిస్తారు, ఖచ్చితంగా అమ్మవారు అనుగ్రహిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదంలో ఉన్నటువంటి మేషరాశి జాతకులందరికీ కూడా ఈ యొక్క ఉత్తరాయణ మహాపుణ్యకాలంలో పాల్గొన మాసంలో శుక్లపక్షంలో అష్టమి తిథి అయినటువంటి ఈ శుక్రవారం నాడు మీరు ఏ పని చేసినా దిగ్విజయయాత్రగానే ఉంటుంది. మీ ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతాయి, అన్నింటా విశేషమైన శుభ సందర్భాలు జరుగుతాయి, చేసే వృత్తిలో ఆనందాన్ని ఇచ్చేటువంటి సందర్భాలు ఉంటాయి. కానీ మీకు రాహుకాల దీపారాధన ఖచ్చితంగా ఈరోజు చేసుకోండి. రాహుకాలం అంటే ఉదయం శుక్రవారం ఉదయం పదిన్నర నుండి పన్నెండు మధ్యలో మౌనంగా ఉండండి. ఎందుకంటే పన్నెండవ ఇంట ఉన్నటువంటి రాహు యొక్క ప్రభావం మేషరాశి వారికి ఉండకూడదు. గోచారంలో ఉన్నది అంటే విపరీతమైన ఖర్చులు, విపరీతమైన అపవాదులు, విపరీతమైన ఆకర్షణలకి లోనయ్యేటువంటి సందర్భం. అందువల్ల రాహుకాలంలో దుర్గాదేవి ఆరాధన చేయడం వల్ల విశిష్టతతో కూడినటువంటి మంచి జీవితం లభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి.
కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క వృషభ రాశి జాతకులందరికీ కూడా ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి విశిష్టతతో కూడినటువంటి గ్రహబలం చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు ఈ వృషభ రాశి వారికి పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈరోజు ఏ పని మొదలు పెట్టమండి, అన్నింటా శుభం జరుగుతుంది. అందువల్ల విశిష్టతతో కూడినటువంటి భూమికి సంబంధించినవి, మీ ఆస్తులకు సంబంధించినవి, మీ స్థిరాస్తి విషయాలు ఈరోజు పరిష్కార మార్గంలో ఉంటాయి. అందరూ శుభసూచకంగా ఉండేటువంటి మంచి ముహూర్తం కావున వృషభ రాశి వారు దుర్గాదేవి ఆరాధన చేసి అమ్మవారికి చక్కనైన గులాబీ మాలని అమ్మవారికి ఇచ్చి ఆ యొక్క దుర్గమ్మ తల్లిని ఆరాధన చేయండి. మీకు ఖచ్చితంగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టిన మిథున రాశి జాతకులకి ఈరోజు మీరు చేపట్టబోయే ప్రతి పనిలోనే కూడా శుభసూచికత అధికంగా ఉంటుంది. శుభసూచికత అధికంగా ఉన్నటువంటి సందర్భం అంటే ఏమిటి అంటే మీరు ప్రామాణికతతో కూడినటువంటి జీవితం, ప్రామాణికతతో కూడినటువంటి జీవితాన్ని ప్రతి పరిస్థితి కూడా మీరు అవగాహన చేసుకుంటూ ప్రతి వ్యక్తిని కలుపుకుంటూ వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడుతోంది. ద్వాదశ స్థానంలో ఉన్నటువంటి చంద్రుడి వల్ల మీకు విపరీతమైనటువంటి నిందారోపణ అధికంగా ఉంటుంది. అందువల్ల దుర్గాదేవి ఆరాధన చేసి మౌనంగా ఉండండి, ఖచ్చితంగా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన కర్కాటక రాశి జాతకులకి అష్టమ స్థానంలో రవిశనుల యొక్క ప్రభావ తీవ్రత ఈరోజు చాలా ప్రస్ఫుటంగా కనబడుతుంది. ఏ పని ముందుకు వెళ్దు. అనవసరమైన వాగ్వివాదాలు అష్టమ స్థానంలో ఉన్న రవిచంద్ రవిశనుల వల్ల ఇబ్బంది వస్తుంది. కానీ దుర్గాదేవి ఆరాధన చేయడం వల్ల దీని ప్రభావ తీవ్రత తగ్గుతుంది. ఎందుకంటే ఏకాదశంలో గురుచంద్రులు ఉన్నారు కాబట్టి. అందువల్ల శనికి ద్వాదశ స్థానం వైపు గురుదృష్టి ఉన్నప్పుడు జాగ్రత్త వహించవలసింది కర్కాటక రాశి వారు ఈరోజు. అందువల్ల మీరు చక్కనైనటువంటి దుర్గాదేవి ఆరాధన చేసుకుని మౌనంగా ఉండడం ఈరోజు చెప్పుకోదగ్గ సూచన. రానున్న విశ్వావసు చాలా అద్భుతంగా ఉంటుంది. కొద్దిగా ఓర్పు పట్టవలసినటువంటి పరిస్థితులు కర్కాటక రాశి వారికి ఉన్నాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో ఉన్నటువంటి సింహరాశి జాతకులకి చాలా చాలా విశిష్టతతో కూడినటువంటి సప్తమ స్థానంలో ఉన్నటువంటి రవిశనుల యతి, దశమ కేంద్రంలో ఉన్న గురుచంద్రుల యతి, ఏకాదశంలో ఉన్నటువంటి కుజుడి యొక్క స్థానబలం వెరసి చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ శుక్రవారం నాడు పనులన్నీ సజావుగా సాగిపోతాయి. ఎక్కడ ఏది అదుపు, ఎక్కడ ఏది పొదుపుగా కాకుండా మీరు ఏది కోరుకున్నారో ఆ విధంగా జరుగుతుంది. కానీ సింహరాశి వారు అష్టమ రాహుదోషం ఉన్నది కావున అమ్మవారికి చక్కనైనటువంటి మినపసున్ని కానీ, మినపసున్ని ఉండలు కానీ, గారెలు కానీ నైవేద్యం పెట్టి ఆ నైవేద్యం తర్వాత ఆ పదార్థాన్ని ఆవుకు తినిపించగలిగితే రాహుదోషం పోతుంది. ఆ రాహు పదిన్నర నుండి పన్నెండు గంటల మధ్యలో రాహుకాలంలో కనుక ఈ పని చేయగలిగితే, దుర్గాదేవి ఆరాధన చేసి అమ్మవారికి నివేదన చేసి చేయగలిగితే అమ్మవారి అనుగ్రహంతో ఇంకా ఇంకా అద్భుతంగా ముందుకు వెళ్తారు. అన్నింటా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో పుట్టిన ఈ యొక్క కన్యారాశి జాతకులకి చాలా విశేషంతో కూడినటువంటి జీవిత గమనం, చాలా విశేషంతో కూడినటువంటి జీవిత అద్భుత సత్యాలు ఈరోజు తెలుస్తాయి. అంటే ఇంతవరకు కన్యారాశి వారికి కొన్ని కొన్ని వాళ్ళ వెనకాతలు ఎవరేం మాట్లాడుకుంటున్నారు, వీళ్ళ వెనకాతలు ఎవరేం చేస్తున్నారు అనే విషయం తెలియకపోవచ్చు. ఈరోజు అమ్మవారి అనుగ్రహంతో రాహుకాలంలో ఈ విషయాలు తెలియడంతో జాగ్రత్త పడే అవకాశం ఉంది. ఒక్క విషయం చెప్తున్నాను, కన్యారాశి వారు అందరూ శ్రద్ధగా వినండి. ఖచ్చితంగా కన్యారాశి వారు పెద్ద జాక్పాటు, పెద్ద ధనలాభ సూచనతో ఉన్నటువంటి జీవితాన్ని కొట్టబోతున్నారు. ఖచ్చితంగా జరుగుతుంది అది. ఎందుకంటే ఈ యొక్క కన్యారాశి వారికి కేతు వెళ్ళిపోతోంది రాశి చక్రంలోంచి. ఇంకొక రెండు నెలలు, ఏ మార్చి ఈరోజు ఎనిమిదో తారీఖు ఈరోజు వెళ్ళిపోయిన తర్వాత ఏప్రిల్ మే మే ముప్పై కల్లా మొత్తం కన్యారాశి వారి యొక్క జీవిత గమనం మారిపోతుంది. ఎప్పుడైతే కేతు వెళ్ళిపోతుందో అద్భుతాలు సృష్టించబోతారు కన్యారాశి వారు. నష్టద్రవ్య ఆగమనం అనేది కన్యారాశి వారికి ఖచ్చితంగా ఈ రోజు నుండి మొదలవుతుంది. అంతా శుభం జరుగుతుంది. అమ్మవారి యొక్క ఆరాధన ఏదైతే ఉందో అమ్మవారి ఆరాధనని చక్కగా చేసుకోండి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి.
చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టిన ఈ యొక్క తులారాశి జాతకులకి ఇక్కడ మనం చేయవలసినటువంటి ఒకే ఒక మార్గం తులారాశి వారికి చాలా చాలా విశిష్టతతో కూడినటువంటి మంచి జీవితం వీరు ఆశిస్తున్నారు. ఆ ఆశించినటువంటి జీవితం మీకు తొందరలోనే లభ్యమవడానికి ఈరోజు బంగారమయమైనటువంటి సోపానం అంటే బంగారమయమైనటువంటి మార్గం కనబడుతుంది. మీ యొక్క ప్రణాళిక ఏదైతే ఉందో ఆ ప్రణాళికాబద్ధంగా ఉండేటువంటి రోజులు మొదలవుతున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారు దేవీ ఖడ్గమాల స్తోత్ర పారాయణం అధికంగా చేయాలి. దేవీ ఖడ్గమాల స్తోత్ర పారాయణ కనుక చేస్తే తులారాశి వారికి ఈరోజు విజయ పరంపర అవాప్తవుతుంది. అమ్మవారికి కొబ్బరికాయ తేనె నైవేద్యం పెట్టాలి, దానివల్ల శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులకి అష్టమ స్థానంలో ఉన్నటువంటి కుజగ్రహ ప్రభావ తీవ్రత ఈ శుక్రవారం మానసికంగా చాలా ఇబ్బంది పెడుతుంది. అందుకంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ప్రధానమైనటువంటి సమస్య ఏమిటయ్యా అంటే ఈరోజు సాయంకాలం అంటే శుక్రవారం సాయంకాలం నుండి చంద్రుడు అష్టమ స్థానం వైపు వెళ్తున్నాడు. దానివల్ల అష్టమ చంద్రకుమంగళ దోషం అనేది ఏర్పడుతుంది. అంటే ఇక్కడ ఈ యొక్క భాగ్యాధిపతి అష్టమ స్థానంలోని, రాశ్యాధిపతి అష్టమ స్థానంలోని, ఆ యొక్క అష్టమ స్థానాధిపతి పంచమ స్థానంలో ఉన్నప్పుడు యతి చెందితే వృశ్చిక రాశి వారికి ఏం జరుగుతుందయ్యా అంటే మానసిక ఆవేదన అధికంగా ఉంటుంది. మరి గురుబలం ఉంది కదా, గురుబలం అనేది వ్యవహారాన్ని ముందుకు నడిపిస్తుంది. కానీ అనితర సాధ్యమైనటువంటి కొన్ని కొంతమంది వ్యక్తుల యొక్క ప్రభావ తీవ్రత మీ మీద అధికంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉంటుంది. కానీ ఈ యొక్క అన్యోన్యతని చూసి తట్టుకోలేనటువంటి వాళ్ళ సంఖ్య మీరు ప్రస్ఫుటంగా కనబడుతుంది. ఇదే యొక్క పంచమ రాహువు యొక్క ప్రభావ తీవ్రత. అందువల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నిలుపుదల తక్కువగా నెమ్మది నెమ్మదిగా అనేక రకాలుగా కూడా తడబాటు జరుగుతూ ఉంటుంది. అంటే నిలుపుదల తడబాటు జరగడం అంటే మీ పని చాలా స్లోగా అవుతూ ఉంటుంది. అందువల్ల వృశ్చిక రాశి వారు ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఉదయాన్నే స్నానం చేసి అమ్మవారి గుడికి వెళ్ళి అమ్మవారికి పూలమాల వేసి బొట్టు పెట్టుకుని దుర్గాదేవి అష్టోత్తరం అని ఉంటుంది, ఆ అష్టోత్తరాన్ని ఈరోజు పారాయణ చేయండి. మధ్యాహ్నం అరిటాకులో భోజనం చేయండి. రాత్రి అరిటాకులో పలహారం చేయండి. ఎందుకంటే ఇక్కడ విశాఖ నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాల వాళ్ళకి రాశ్యాధిపతి అష్టమ స్థానంలో ఉన్నప్పుడు చంద్రుడి యొక్క కలయిక జరిగేటువంటి సందర్భాన్ని దృష్టిలో పెట్టుకుని చెప్పడే చెప్పేటువంటి పరిహారం కావున పంచమ రాహువు కూడా పంచమ శుక్రుడితో యతి చెందాడు. అంటే ద్వాదశ సప్తమాధిపతి రాహుతో ఎది చెందడం వల్ల ధన విషయంలో అధికమైనటువంటి ఇబ్బందులు వస్తాయి. అందువల్ల ప్రతి ఒక్క వృశ్చిక రాశి వారు ఈ పరిహారాన్ని చేసుకోండి. మీ యొక్క దృష్టి ఏదైతే ఉందో అది పాజిటివ్గా ఉంచుకోండి, నెగిటివ్ ఆలోచనలు పెట్టుకోకండి, అంత శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుర్రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో ఉన్న ధనుర్రాశి వారికి చాలా విశిష్టతతో కూడినటువంటి రాజ్యకాల యోగం మీ యొక్క జీవితంలో మీరు చూడబోతున్నారు అతి తొందరలో. అంటే ప్రతి ఒక్క విషయాన్ని కూడా మీరు చేసుకునేటువంటి ప్రభావ తీవ్రత ఏదైతే ఉందో ఆ ప్రభావ తీవ్రతని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా చక్కనైనటువంటి శుభ పరిణామాలు పొందడం కోసం, చక్కనైనటువంటి శుభారంభ యోగం పొందడం కోసం ఈ యొక్క ధనుస్సు రాశి వారు దుర్గాదేవి ఆరాధన, మీరు అర్ధాష్టమంలో రాహు ఉన్నారు కావున ఈ దుర్గాదేవి ఆరాధన చేస్తూ మినుగుల్ని, కేజింబావు మినుగుల్ని ఆ యొక్క బూడిద రంగు వస్త్రంతో సహా దానం ఇవ్వడం వల్ల రాహు యొక్క ప్రభావ తీవ్రత, నరఘోష తగ్గి ప్రశాంతంగా ఉంటారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో పుట్టిన మకర రాశి జాతకులకి చాలా చాలా నిర్దిష్టమైనటువంటి శుభయోగాలు, అద్భుతమైనటువంటి రాజకాల యోగాలు, అద్భుతమైనటువంటి శుభ పరిణామాలు జరిగేటువంటి రోజు ఈ యొక్క చక్కనైనటువంటి శుక్రవారం. దుర్గాదేవి ఆరాధన చేయండి. దుర్గాదేవి ఆరాధన చేయడం వల్ల మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. అన్నింట శుభ పరిణామాలుగా ఉండేటువంటి రోజుగా ఈ యొక్క శుక్రవారం చెప్పుకోవచ్చు. చాలా మంచి రోజు. మకర రాశి వారు ఏ పని మొదలు పెట్టండి అద్భుతంగా ముందుకు వెళ్తుంది. దుర్గాదేవి ఆరాధన చేస్తూ అమ్మవారి కొబ్బరికాయ కొట్టుకోండి, అన్నింటా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టిన ఈ యొక్క కుంభరాశి జాతకులకి చాలా చాలా విశేషంగా ఉండేటువంటి మంచి రోజులు మొదలయ్యాయి. ఎలాగ మొదలయ్యాయి? కుంభరాశి వారు అడిగే ప్రశ్న ఇదే. మాకంతా కూడా కొంచెం గందరగోళంగా ఉందండి, మీరు మంచి రోజులు అంటున్నారు, ఎలా మొదలయ్యాయి అంటే పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడన సప్త జన్మ కృతం పాపం శత్రు రూపేణ పీడనః అన్నారు. అంటే పూర్వజన్మలో చేసిన పాపం వ్యాధి రూపంలో ఇబ్బంది పెడితే, ఏడు జన్మల క్రితం చేసిన పాపం శత్రు రూపంలో ఇబ్బంది పెడుతుంది. ఇటువంటి కుంభరాశి వారికి వీరి యొక్క పట్టుదల, వీరి యొక్క సమయస్ఫూర్తి, వీరి యొక్క తెలివితేటలు, వీరి యొక్క దానగుణం ఒక పుణ్యం రూపంలో, ఒక ఆదర్శవంతమైనటువంటి జీవిత రూపంలో వీరికి కుంభరాశి వారికి ఈ రోజు నుండి ముందుకు నడిపిస్తుంది. వీరి ఆలోచన చాలా పటుత్వంగా ఉంటుంది. ఇదివరకు ఎవరికైతే పెట్టి చెడ్డవాళ్ళమయ్యావో ఇంకా ఆప్ చెయ్యాలి, ఇలాంటి వాళ్ళకి ఇంకా పెట్టకూడదు, మనం పేరు తలుచుకున్న వాళ్ళకి ఒక రూపాయి ఇవ్వాలి, ఇలాంటి ఆలోచనలు ఈ యొక్క కుంభరాశి వారికి ప్రస్ఫుటంగా చంద్రబలంతో ముందుకు నడుస్తాయి. అందువల్ల ఇదివరకు కుంభరాశి వారు ఈరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల తర్వాత రాహుకాలం మొదలైన తర్వాత కుంభరాశి వారికి మార్పు వస్తుంది, మంచి జీవితం ఉంటుంది. అందరి విషయంలో కూడా ఆలోచనలు మొదలవుతాయి. ఎవరిని ఎక్కడ ఎలా ఉంచాలో అలాగే ఉంచుతారు కుంభరాశి వారు. ఇక నుండి వీరి యొక్క జీవిత గమనం చాలా మార్పు వస్తుంది. అందువల్ల గ్రహాలన్నీ మార్పు చెందుతున్నాయి. అందువల్ల కుంభరాశి వారికి శుభం జరుగుతుంది. దుర్గాదేవి ఆరాధన చేయండి. అమ్మవార్లకి చక్కనైనటువంటి పాయసాన్ని నైవేద్యం పెట్టగలిగితే శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన మీనరాశి జాతకులందరికీ కూడా సాధారణం కంటే అధికమైన శుభ ఫలితాలు ఇక మొదలవుతున్నాయి. ఏ విధంగా అంటే రాశి చక్రంలో ఉన్నటువంటి శుక్రుడి వల్ల, అలాగే ఇక్కడ చంద్రుడు తృతీయంలో ఉండి వీరికి అద్భుతాన్ని ఇస్తున్నారు. ఈరోజు అన్నింట శుభయోగాలు లభిస్తున్నాయి. కాకపోతే ఇక్కడ ప్రధానమైనటువంటి సమస్య రాహు సమస్య. జన్మరాహుదోషం అంటే మామూలు విషయం కాదు. పనంతా వీళ్ళ మీద వేస్తారు. అన్నీ చేసి ఆ వర్క్ అప్ చెప్పేటానికి నువ్వేం పని చేసావు అన్నట్టుగా మాట్లాడతారు. పాపం వాళ్ళు మీనరాశి వాళ్ళకి పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. అంత పని నేనే చేస్తున్నా గుర్తింపు రావట్లేదు ఏమిటని. అందువల్ల మీనరాశి వారు దుర్గాదేవి ఆరాధన చేయండి. ఈ శుక్రవారం కుంకుమార్చన పూజ చేసుకోండి, విజయదుర్గమ్మని తలుచుకోండి, ఖచ్చితంగా శుభం జరుగుతుంది. అవకాశం ఉంటే ఏదైనా మీరు ఓపిక ఉండి అవకాశం ఉంటే ఉపవాసం ఉండి మినుగుల్ని దక్షిణతో సహా కేజీ పావు మినుగుల్ని దక్షిణతో సహా గోచార రీత్యా జన్మరాహుదోష నివారణ సిత్యర్థం అని చెప్పుకుని ఒక బ్రాహ్మణ పండితుడికి ఇవ్వండి, ఖచ్చితంగా మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు.
ఓం నమో దేవ్యే మహాదేవ్యే శివాయే సతం నమః. నమః ప్రకృత్యే భద్రాయే నీతః ప్రణతస్మృతాన్ సాంఘాయే సపరవారాయే సవాహనాయే సాయుధాయే సశక్తికాయే శ్రీ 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 బాలా త్రిపుర సుందరీ దేవ్యే నమో నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః. చాలా చాలా విశేషమైనటువంటి మార్కండేయ పురాణం అర్గళా స్తోత్రంలో చెప్పబడినటువంటి ఈ యొక్క మంత్ర అర్థాన్ని మీకు క్లుప్తంగా వివరిస్తున్నాను. అమ్మవారు ఏ రూపంలో ఉంటుంది? యాదేవి సర్వభూతేషు, మనకు ఉండేటువంటి సర్వభూతేషు అంటే సర్వవ్యాప్తకమైనటువంటి ఈ విశ్వాంతరంలో అమ్మవారు ఏ విధంగా ఉంటుంది? తల్లి రూపంలో ఉంటుంది. అందుకే యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా అంటే ఏదో ఒక స్త్రీ రూపంలో మాతృరూపంలో అమ్మవారు మనల్ని సమయానికి రక్షిస్తుంది. అలాగే అమ్మవారు లక్ష్మీ రూపంలో రక్షిస్తుంది. అమ్మవారు ఏదో ఒక సహాయ శక్తిని మనకి ఎప్పుడు అందజేస్తుంది. ఎలాగా అంటే అమ్మవారిని మనం మన తల్లిని ఎలా నమ్ముతున్నామో దానికి వెయ్యి రెట్లు మనం ఎక్కువగా నమ్మాలి. అమ్మవారు ఆదేశించితే నాకు ఈ పని జరిగింది, అమ్మవారి ఆదేశం మేరకే నాకు ఇలా జరుగుతోంది, అమ్మవారి ఆదేశం మేరకే నాకు ఈ శుభ సందర్భం జరిగిందని ప్రతిదీ కూడా అమ్మవారి మీద ఆన వేసి భారం వేసిన వారికి అమ్మవారు శత్రువుల బాధలు లేకుండా, అలాగే మీకు మనసుకు నచ్చిన వ్యక్తులు మీ చుట్టూ ఉండే విధంగా ఎప్పుడూ కూడా మీ ఆలోచనకు తగ్గట్టుగా ఉండే ప్రపంచాన్ని అమ్మవారు సృష్టించబడుతుంది. ఇదే మార్కండేయ పురాణంలో సురథ మహారాజుకి, సమాధనే వైశ్యుడికి, సుమేధ మహర్షికి చెప్పబడినటువంటి పురాణం. ఈ శుక్రవారం ప్రతి ఒక్కరూ కూడా సాయంకాలం ప్రదోషంలో అంటే సాయంకాలం ఆరు గంటలకి చీకటి పడుతున్న సమయంలో ఇల్లంతా కూడా చక్కనైనటువంటి దీపారాధన చేసుకుని సాంబ్రాణి గుగ్గిలం పొగతో ఇల్లంతా నింపుకుని అమ్మవారి యొక్క అనుగ్రహానికి కృపకు పాత్రలైతే శుక్రప్రదోషంలో చేసే సాంబ్రాణి గుగ్గిలం పొగ వల్ల ఇల్లంతా వేసుకోవడం వల్ల దుష్టశక్తుల నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. మైండ్లో నెగిటివ్ ఆలోచనలు రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా నేటి ధర్మ సందేహాన్ని ముగించాం. రేపు మనందరికీ ఇష్టమైనటువంటి ఆ కలియుగ శ్రీనివాసుడి అనుగ్రహంతో రేపు ఉదయం మన బ్రహ్మవాక్కు కార్యక్రమంలో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.